హలో అందరికీ, నేను ఇవాళ అయితే నేచర్ వీడియోను are cooking వీడియోను మీతో షేర్ చేసుకోవడానికి రాలేదు. ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ మీ అందరితో షేర్ చేసుకోవడానికి వచ్చాను. పిల్లలకి గ్లూ ఇస్తూ ఉంటాం కదా, స్లైమ్ అని అలా కొనిపెడుతూ ఉంటాం కదా, నార్మల్గా ఆడుకుంటారు కదా అని వదిలేస్తాము. కొన్నిసార్లు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తుంటాయి. నేను నైట్ బాగా ఆడారు గ్లూతో, నేను కూడా పట్టించుకోలేదు పెద్దగా. కాసేపు అయ్యాక చాలు ఇంకా ఆడడం అని చెప్పగానే సరే అని తీసేశారు. నేను కూడా పారేశారు అనుకున్నాను యాక్చువల్గా. మార్నింగ్ లేసి చూసే వరకు ఇలా స్కర్ట్కి, I mean ఫ్రాక్కి స్కిన్కి ఇలా బాగా అతుకుపోయింది. ఎంత ట్రై చేసాను తీయడానికి, దాదాపుగా హాఫ్ అన్ అవర్ పైన పట్టింది మాకు తీయడానికి. కాస్త మీరు కూడా ఆలోచించి పిల్లలకి ఇట్లాంటి స్లైమ్ అవి కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్ అండి. మేము పూర్తిగా తీసే లోపల కాస్త స్కిన్ కూడా వచ్చేసింది పాపకి. చాలా రకాలుగా ట్రై చేసాము. పాప అయితే చాలా అంటే చాలా ఏడ్చేసింది తీసేలోపు. యూట్యూబ్లో కొన్ని టిప్స్ చూసి మెల్లిగా తీసాము, అయినా కూడా కొంచెం స్కిన్ అయితే బయటకు వచ్చేసింది.